చాలా ఆనందంగా ఉంది. ఈ 27, 28, 29 ఈ రోజు మూడో రోజు మహానాడు సందర్భంగా ప్రజలు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ఓన్ బైకులు, కార్లు, బస్సులు మామూలుగా వేలాది మంది తరలిపోవడం మాకు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంతకు మునుపు ఎప్పుడు కూడా ఇంత జనాలు ఈ విధంగా రావడం కూడా మేము చూడలేదు. మహానాడు 5,000 మంది అనుకుంటే ఈ రోజు 6,000, 7,000 మంది అన్నా కానీ ఇంకా ఎక్కువే అయిపోయారు. ఈ రోజు ఫుల్ సక్సెస్ అవుతుందని మేము భావిస్తున్నాము. ఇప్పుడు మామ దగ్గ అల్లుడు, అల్లుడు దగ్గ ఆ కొడుకు, కొడుకు తగ్గట్టుగానే మన ఎమ్మెల్యే గారు అన్ని కూడా వాళ్ళకి ఆచరణలో పెట్టి ఈ రోజు ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఆయనకి ఎంత మెజారిటీ ఇచ్చారో అంత రెట్టింపు ఉత్సాహంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. అందువల్ల అందరూ కూడా ఎమ్మెల్యే గారిని ఒక మంచి గుండెలో పెట్టుకుని ఈ ఎమ్మెల్యే కావాలి అని అందరూ కూడా హర్షిస్తున్నారు. ఈ మహానాడు సక్సెస్ అవుతుందని అందరం కోరుకుంటూ అందరి తరపున ధన్యవాదాలు తెలుపు.